ఈ రోజు పదవి విరమణ సందర్భంగా ప్రాంతీయ విజిలెన్స్ అధికారులు మరియు సిబ్బంది ఈ రోజు ప్రాంతీయ విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ అధికారి బర్ల ప్రసాదరావుకు సత్కారం చేశారు. బర్ల ప్రసాద్ శ్రీకాకుళంలో సబ్ ఇన్స్పెక్టర్ గా కెరీర్ ప్రారంభించి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో వివిధ హోదాల్లో పనిచేసి మచ్చలేని అధికారిగా మంచి పేరు తెచ్చుకున్నారని పోలీసు అధికారులు, సిబ్బంది కొనియాడారు. ఒక అధికారి నిబద్ధతతో పనిచేస్తే ఎంత గౌరవం తిరిగి వస్తుందో పోలీస్ ఆఫీసర్గా బర్ల ప్రసాద్ ఒక ఉదాహరణ. ఈ కార్యక్రమానికి పోలీస్ అధికారులు, ఉద్యోగులు హాజరయ్యారు. బర్ల ప్రసాద్ సన్నిహితులు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. స్టార్ 9 ప్రతినిధి ధనంజయ్ కూడా సత్కరించారు.
కేవలం వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో మాకు చదువు, ఎడ్యుకేషన్ అనే ప్రపంచం విద్య అనేది మానవుడిని ఉన్నత దశలకు తీసుకెళ్తుంది. పశుతత్వం నుంచి మానవత్వం, మానవత్వం నుంచి మాధవత్వం, మాధవత్వం నుంచి దివ్యత్వం.
అలాగే మా మామయ్యకి అత్తయ్యకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బావగారు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా పుస్తకాన్ని.
మా నాన్నగారు టీచర్గా ఉంటూ ఆయన కూడా ప్రియ శిష్యులు, ఈయన ఒక శిష్యుడు. దీంతో పాటు రామకృష్ణ గారు, అదే కిరణ్ అలా ఒక కొంతమంది శిష్యులు ఉన్నారు. ఎప్పుడూ.